Hello everyone, welcome back to my channel. నేను మాధురి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక కమ్మటి రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీనికి కావాల్సినవి కొన్ని దొండకాయలు, బెండకాయలు, కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అనమాట. వీటిని అన్నిటిని శుభ్రంగా వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసేసి కొన్ని బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు అనేది కొంచెం జిగురు పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి ముందుగా కట్ చేసుకున్న కొన్ని దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలండి. దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు అయితే మగ్గబెట్టుకోవాలి. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి వచ్చేసి ఒక చిన్న ఉల్లిపాయనైతే కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలన్నీ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కొంచెం సాఫ్ట్గా అవటానికి మూత పెట్టేసేసుకొని కొంచెం సేపు అయితే మంటను సిమ్లో పెట్టుకొని వీటిని మగ్గబెట్టుకోవాలి. తర్వాత ఇవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి వచ్చేసి పచ్చడికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలన్నమాట. తర్వాత దీంట్లో చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలండి. అల్లం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇవన్నీ సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలన్నమాట. దొండకాయ పచ్చడి అనేది సపరేట్గా చేసుకుంటారు, బెండకాయ పచ్చడి సపరేట్గా చేసుకుంటారు. ఇలా దొండకాయ బెండకాయతో కలిపి కాంబినేషన్ చేసిన ఈ దొ పచ్చడి అయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ అనమాట. దీనిని మనం వచ్చేసేసి రోట్లో ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా అయితే కొన్ని వెల్లుల్లి రెబ్బలను అయితే దంచుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను కచ్చాబచ్చాగా దంచుకున్న తర్వాత దీంట్లోకి వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పచ్చడి కావాల్సినవన్నీ వేసేసుకొని రోట్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీలో చేసుకోవటం కన్నా ఇలా రోట్లో ప్రిపేర్ చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మన రోట్లో వేసుకొని దంచేసుకోవడమే అనమాట.
చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. మిక్సీలో వేసుకున్న కన్నా రోట్లో వేసుకుంటే పచ్చడి అనేది చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. ఇంకా టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అయితే పచ్చడిని అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం తాలింపు వేసుకోవాలన్నమాట. తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని తాలింపునైతే ఈ పచ్చడిలోకి వేసేసుకొని కలిపేసేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా రోట్లోనే వేసుకొని తాలింపు వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ పచ్చడి వచ్చేసేసి రైస్లోకైనా చాలా బాగుంటుంది, ఇంకా టిఫిన్స్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. తాలింపు మొత్తాన్ని కలిపేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవటమే. అంతే అండి. ఎంతో సింపుల్గా టేస్టీగా ఒక కమ్మటి రోటి పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.